ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిలో ఎవరెవరు పాల్గొంది, ఎవరెవరు ఉన్న విషయాన్ని వీడియోస్ వేసి మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ చూపించారు. నెల్లూరు వైసీపీ కార్యాలయంలో మీడియా ముందు విజువల్స్ ప్రదర్శించారు. అనేక మంది టీడీపీ నేతలు దీనిలో పాల్గొని ఉన్నారని, వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని ఆయన పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఈ క్షణం వరకు పోలీసులు కేసు నమోదు చేయలేదని, దీన్ని ప్రజల్లోకి తీసుకుని వెళతామని, ప్రజల ముందు చర్చకు పెడతామని ఆయన పేర్కొన్నారు.
మొన్న రాత్రి ఏదైతే మాజీ మంత్రివర్యులు ఈ జిల్లాలో 2 తరాలు దాదాపు 6 దశాబ్దాల నుంచి రాజకీయం చేస్తున్న కుటుంబం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి, జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా ఇంటి మీదకి వెళ్ళి వందలాది మంది దాడి చేసిన సంఘటన ఒక్కసారి నెల్లూరు జిల్లా అంతా కూడా ఉలికి పట్టడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు ఇట్లాంటి చరిత్ర కానీ సంస్కృతి కానీ మన జిల్లాలో లేదు. మాట్లాడుకుంటారు, ఘాటు విమర్శలు చేసుకుంటారు. అలాగే ఇరు పార్టీలకు సంబంధించి ఎక్కడైనా పెళ్లిలో కూడా కలిసినా కూడా పలకరించుకునే వాతావరణమే నెల్లూరులో ఉంది. కానీ ఎక్కడ కూడా ఫ్యాక్షన్ లాగా రాజకీయాలు కానీ ఇప్పుడు కూడా నెల్లూరు జిల్లా నిలయం కాదు. కానీ కొత్త రాజకీయం 2024 ఎన్నికల తర్వాత ఈ జిల్లాలో మొదలైంది. కక్షలు కానీ ఇలా దాడులు కానీ, మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిది, ఈ రోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిది, ఈ విధంగా ఒక్కరి మీద ఒకరిని చేసుకుంటూ పోవటం జరుగుతూ ఉంది. ఈ రోజు నిన్న దాడి జరిగిన తర్వాత నిన్నంతా కూడా సీక్వెన్స్లు అందరూ కూడా ఎస్పీ గారిని కలవటం అన్నీ కూడా చూసాం. ఈ రోజుకి కూడా ఈ నిమిషానికి కూడా ఇంకా కూడా దానికి సంబంధించి కేసు కానీ ఏ రకమైన చర్యలు కానీ ఇప్పటికి కూడా తీసుకోలేదు. అదేవిధంగా ఈరోజు ఒక పక్క బాధితుడు ఇల్లంతా కూడా ధ్వంసం చేయబడ్డ వ్యక్తి మీద మాత్రం ఇప్పటికే కేసు కట్టడం జరిగింది. 4-5 సెక్షన్ల మీద ఆయన మీద కేసు, ఆయనతో పాటు మరికొందరు అని కూడా కేసు కట్టడం జరిగింది. ఈరోజు నిన్న దాడికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అంతా కూడా మహిళల్ని ఏదో కించపరిచి మాట్లాడినట్టు, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి అన్నట్టు, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదే అన్నట్టుగా మాట్లాడటం కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడటం జరిగింది. ఒకసారి గుర్తు చేసుకోవాలి, మంత్రిగా పనిచేసిన, ఎమ్మెల్యేగా పనిచేసిన రోజమ్మ గారిని ఎన్ని రకాల మాటలు, ఎన్ని రకాల భాషలు మాట్లాడిన సంఘటనలు వందలు ఉన్నాయి. కానీ ఏ రోజు కూడా మాట్లాడిన వాళ్ళ ఇళ్ల మీదకి పోయి దాడి చేయటం, మాట్లాడిన వాళ్ళ మీద పోయి దాడి చేయటం ఎక్కడా కూడా జరగలేదు. నిన్నే శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారి నిన్నటి నుంచి చూస్తే ఆమె ఏమేం మాట్లాడింది అన్న దాంట్లో ముగ్గురు నలుగురికో టీవీ ఛానళ్ళు ఒక్కొక్క టైమింగ్స్లో ఇచ్చింది. ఏమని ఇచ్చింది?
ఫస్ట్ ఏమో ఎవరు చేసినా ఖండిస్తున్నాం, మాకు సంబంధమే లేదు ఈ దాడి, విపిఆర్ అభిమానులు ఎవరైనా చేసి ఉండుంటారేమో, వాళ్ళ మనోభావాలు దెబ్బతిందని చెప్పింది. రెండోసారి ఏం చెప్పింది, మా వాళ్ళు ఎవరైనా పోయి కొట్టుంటారు కొంతమంది, మేము ఫోన్ చేసి వెనక్కి వచ్చేయమన్నాం, వాళ్ళే ఇల్లు ధ్వంసం చేసుకోమన్నారు అని చెప్పి ఒకసారి చెప్పింది. ఇంకొకసారి ఏం చెప్పింది, ఇట్లా ఒకటికి ఒకటికి ఇంకొకసారి మేమే ఫోన్ చేసాం రమ్మని, పోలీసులను రమ్మన్నాం, తగిన శాస్త్రని ఒకసారి, ఇలా ఆమె మాటల్లోనే మేమే పంపించాం, మేమే దాడి చేయించాం అనే దాంట్లో స్పష్టంగా ఆమె మాటల్లో ఉంది. ఇంకొకటి కూడా చెప్పింది, ఒక పత్రికా విలేకరు ఏ ప్రెస్ నాకు తెలియదు కానీ మీరు వెళ్ళే టైంకి ప్రసన్న కుమార్ రెడ్డి గారు లేరు అంటే ఏమో ఇన్ఫర్మేషన్ వచ్చి బయటికి వెళ్ళిపోయాడు అని చెప్పింది. అంటే దానికి అర్థం ఏంటి, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ టైంలో ఇంట్లో ఉంటారు, మీరు పోయి చంపేయండి, 200 మంది 300 మంది మోకపోయి చంపేయండి, మేము అనుకున్న ప్లాన్ని ఎవరో లీక్ ఇచ్చారు కాబట్టే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వెళ్ళిపోయారని ఆమె చెప్తుంది. ఇది మేము చెప్పే అలిగేషనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము చెప్పే అలిగేషన్ కన్నా కూడా ఆమె చెప్పిన దాంట్లోనే ఉంది. ఒకసారి ఎందుకంటే మొన్నేమో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గారు మహిళలు దాడి చేశారని ఆయన చెప్పాడు. ఎందుకంటే దాడి ఎంత వికృతంగా ఉందన్నది ప్రజలకు కూడా తెలియాలా, నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలా. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ అలాగే సగటు ప్రజలని కానీ ఇంటలెక్చువల్స్ అందరినీ కూడా మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, ఒకవేళ ఎవరైనా మాట్లాడితే మీకు నిజంగానే అది అన్డిగ్నిఫైడ్, అన్పార్లమెంటరీ అనిపిస్తే అనేక సంఘటనల్లో కేసులు కట్టారు, దానికి సంబంధించి లీగల్ ఒపీనియన్స్, లీగల్ డిఫమేషన్స్ మీరు వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా ఒకసారి మీరు వీడియో చూడాలి, ఎంతమంది అంటే ఇంట్లో వాళ్ళు ఇంట్లో లోపలికి పోయి ఉన్న వాళ్ళకి 50 మంది ఉన్నారు, జనాలు చూస్తే ఎంతమంది ఉన్నారు అనేది ఒకసారి మీరు చూడాలి. అంటే ఈ విధంగా ఇళ్ళ మీద పోయి దాడి చేయమని చెప్పటం ఇది మీ సంస్కృతి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే సగటు ప్రజలు ఏమన్నా అనుకుంటున్నారా? ఈ విధంగా పోయి ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి ఇంట్లో మహిళలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళని పోయి భయభ్రాంతులు చేసి తలకాయలు పగలగొట్టండి అని చెప్పి సంస్కృతిని మీరు తీసుకురావాలనుకుంటున్నారా, మీరు సమర్థిస్తున్నారా? ఒకసారి చూడండి ఎంతమంది పోయి దాడి చేశారు. ఇంకోటి చెప్పింది ఆయనే దాడి చేయించుకున్నాడు అని, ఆయనే మేము కొద్దిగా వెనక్కి వచ్చేయమన్నాం, ఆయనే దాడి చేయించుకున్నారని చెప్పింది. ఆయన దాడి చేయించుకున్నది ఆ పోలీసులు చూపిండి. పోలీసు కూడా, పోలీస్ జీప్ వచ్చింది, వాళ్ళు తగలబెడుతున్నారు అక్కడ ఇల్లు. బాగా చూడండి, అక్కడ తగలబెడుతున్నారు. పోలీసు పోయి చెదరగొడుతుంటే వాళ్ళు పోలీసులనే కొట్టే పనిలో ఉన్నారు. వాళ్ళు పోలీసుల మీదే దాడి చేసే పనిలో ఉన్నారంటే వాళ్ళు ఒకవేళ ప్రసన్నన్న ఇంట్లో ఉండుంటే అంటే ప్రసన్నని చంపేయాలనే కదా, పోలీసు మీదే తిరగబడుతున్నారు. మీరు బాగా గమనించండి, అక్కడ పోలీసులనే తిరగబడుతుంటే వాళ్ళ మీదకి ఒకవేళ ప్రసన్నన్న ఉంటే లేకపోతే ప్రసన్న వాళ్ళ కుమారుడు ఉంటే మీరు హత్యకే కదా మీరు పూనుకున్నది, మీరు హత్య చేయాలన్న ఒక ఆలోచనే కదా. అంటే దొమ్మి కింద వెళ్ళిపోతుంది. ఒక 200 మంది పోయి ఒక మనిషిని కొట్టినా చంపేసినా ఈ ప్రభుత్వంలో అడిగే హక్కు ఎవరికీ లేదు. మా కూటమి ప్రభుత్వం ఏమైనా చేయొచ్చు, మేము చంపేయచ్చు అనేది కదా దానికి ఉదాహరణ. పోలీసు కూడా కనీసం ఒక్కరినైనా పట్టుకొని ఉంటే, చెదరగొట్టే కదా ఒక ఇంటి మీదకి వచ్చినప్పుడు కనీసం ఒకరినో ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నా కూడా బాగుండేది. అది కూడా చేయలేదనుకోండి. మీరు చూడండి, పోలీసు వచ్చే ప్రసన్న ఇంటికి రాకముందే పోలీసు వచ్చేసాడు, ప్రసన్న పగలు కొట్టుకున్నాడు అంటే ఇల్లు ఏ విధంగా ధ్వంసం చేశారు ఇల్లు అనే దాన్ని కూడా ఆ వీడియో చూపిమ్మా, ఇల్లు ఎలా కొట్టారు, ఏ విధంగా ధ్వంసం చేశారు అనేది. అది ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు కాదు, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి ఇల్లు. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి సతీమణి ఆ ఇంట్లో ఉంది ఆ టైంకి, 80 సంవత్సరాల పైచీలకు పడిన పెద్దామె. ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, ఆ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టాడు. అంటే దీన్ని ఆయన సమర్థిస్తున్నాడా? అంటే 85 సంవత్సరాలు మహిళ, ఒకవేళ ఆయన ప్రసన్న సతీమణి ఉండొచ్చు ఆ టైంలో, అంటే వాళ్ళు ఆడవాళ్ళు కాదా, వాళ్ళు మహిళలు కాదా? ఆ టైంలో 200 మంది పోయినప్పుడు ఒకవేళ ఆ పెద్దామెకి షాక్, ఎవరైనా సరే ఒకేసారి మన ఇంటి మీద 10 మంది పడితేనే తట్టుకోలేనప్పుడు 200 మంది సుత్తులతో గడ్డపారలతో మీదకు వస్తే ఒకవేళ ఏమన్నా అయి ఉంటే ఆ మనిషికి, ఆ పెద్దామెకి ఏమైనా అయి ఉంటే ఎవరు బాధ్యతలు? ఆమె ఉన్న రూమ్ లోపల కూడా పోయి పగలగొట్టారు. ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని సమర్థించుకునే ప్రయత్నం, మేము చాలా మంచి పని చేశామనే, మళ్ళీ మా వాళ్ళు ఎవరూ లేరని చెప్పారు. వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు కూడా ఆ పేరు ఫోటో కన్వీనరు మల్లారెడ్డి అని అతను, ఇద్దరు ఉన్నారు, మల్లారెడ్డి ఆయన కోవూరికి సంబంధించిన కన్వీనరు, ఆయన పెన్నా డెల్టా చైర్మన్ అయిన గోపిరెడ్డి గారు. అంటే నీ పార్టీ కన్వీనర్లు ఉన్నారు, మీ పార్టీకి సంబంధించిన పెన్నా డెల్టా చైర్మన్లు పాల్గొన్నారు. ఇంకా నాకు ఆమె చెప్పిన ప్రతి వాక్యంలోనే, ప్రతి ఇంటర్వ్యూలోనే మేము చేయించాము స్పష్టంగానే ఉంది, మా ఆధ్వర్యంలో జరిగిందని మేము చెప్పడం కాదు, ఆమె ఇచ్చిన ఆడియోల్లో వీడియోల్లోనే ఉంది మేమేం చేయించామని. అంటే మేము చెప్పేది మా మీద ప్రసన్న మీద హుటాహుటిన ఆయన మాట్లాడారని కేసు కట్టారు, రైట్, ఓకే, మీరు కట్టారు కేసు, దానికి సంబంధించిన ఏ సెక్షన్స్లో ఉన్నాయో కట్టారు. ఈ విధంగా 200 మంది పోయి ఒక ఇంటి మీద పోయి ప్రసన్న ఉంటే చంపేయాలనుకొని మీరు తీసుకున్న నిర్ణయానికి దానికి సంబంధించిన ఎంపీ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద, అలాగే వాళ్ళ కన్వీనర్ అనుచరుల మీద ఎందుకు కేసు కట్టరు అని అడుగుతున్నాం. ఈరోజు పార్టీ ఆఫీస్ మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పోయాము అంటే పోయారు అని చెప్పిన తర్వాత వెళ్ళిన వాళ్ళకన్నా ఎక్కడెక్కడో తవ్వి వాళ్ళందరి పేర్లు ఉన్నారో లేదో అని తెలియకుండా 130 మంది పేర్లు పెట్టారు కదా. సజ్జల రామకృష్ణారెడ్డి అన్న పేరు పెట్టారు, మాజీ ఎమ్మెల్యేల పేర్లు పెట్టారు. వాళ్ళందరూ పాల్గొనకపోయినా వాళ్ళు దాడికి ప్రేరేపించారని చెప్పి వాళ్ళందరి మీద సెక్షన్లు పెట్టినప్పుడు ఈరోజు సాక్షాత్తు ఆమె మాటల్లోనే మేమే వెనక్కి రమ్మన్నాం, మేమే మాట్లాడాం, మా ఆధ్వర్యంలోనే ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇన్ని చెప్తున్నప్పుడు వాళ్ళ మండల కన్వీనర్లు ఉన్నప్పుడు, వాళ్ళ పెన్నా డెల్టా చైర్మన్లు ఉన్నప్పుడు, పాల్గొన్నప్పుడు ఎందుకు ప్రసన్నని చంపేయాలని అనుకున్న కుట్రలో వాళ్ళ మీద ఎందుకు హత్యాయత్నం కేసు పెట్టకూడదు? వాళ్ళని పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంత్ రెడ్డి గారి మీద, ఇంకా కన్వీనర్ల మీద కానీ ఇంకెవరైనా. అలా కాకుండా ఎవరో ఒక 10 మంది పిల్లకాయలను, 20 మంది పిల్లకాయలను తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇస్తా మీరు లొంగిపోండి అని చెప్పి తూతూ మంత్రంగా కేసు అయితే కరెక్ట్ కాదు. రైట్? మీకు అన్డిగ్నిఫైడ్ అనిపించింది, మీకు అన్పార్లమెంటరీ అనిపించింది, మీరు డిఫమేషన్ వేసుకోవచ్చు, లీగల్గా కేసులు ఇచ్చేసుకోవచ్చు. అంతేగాని ఈ విధమైన సంస్కృతి నెల్లూరు జిల్లాలో అంటే రేపు ఇంకెవరైనా మాట్లాడినా వాళ్ళ ఇళ్ళ ఇలాగే పగలగొడతాం అంటే వాళ్ళ ఇళ్లలో ఉన్నది మహిళలు కాదా? ఈరోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి సతీమణి 85 సంవత్సరాల పైబడిన ఆమె మహిళ కాదా? ఆమె ఇంటికి పోయి మీరు కొట్టి భయపెట్టి ఏమైనా చేయొచ్చా? ఏ విధంగా దీన్ని అనేక గతంలో కూడా రోజమ్మను మాట్లాడారు, మా పార్టీలో ఉన్న మహిళలు మాట్లాడారు, సోషల్ మీడియాలో ఎన్నో మాట్లాడారు, సోషల్ మీడియాలో ఎన్నో రకాలు వచ్చినాయి. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మా పార్టీలో ఉన్న మహిళల గురించి ఎన్ని రకాలుగా మాట్లాడలేదు. మాట్లాడినప్పుడు కేసులు కట్టుకుంటారు, లీగల్గా బ్యాటిల్కి వెళ్తారు. కానీ ఈ విధంగా ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ లేదు ఇది, ఈ కల్చర్ ఎప్పుడూ లేదు, ఇది కరెక్ట్ కాదు. అంటే ఇప్పుడు ఎవరైనా మాట్లాడినా కొట్టమంటమా, దాడులు చేసేసి చంపేయటమా? అంటే ఈ రాజకీయమైనా మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేయాలని నిజమే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు అని అంటున్నారు. సంవత్సరం రోజుల నుంచి మీరు చూస్తే ప్రసన్న కుమార్ రెడ్డి గారి కన్నా ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాత మాటకొస్తే ప్రసన్న కుమార్ రెడ్డిని తిట్టడం తప్ప మీరు మంచి చేయండి. మీకు ఎస్ మేము తప్పు చేశాము, మేము అవినీతి చేశాము, మేము కరప్షన్ చేశాము, what ever it is, ప్రజలు మాకు తిరస్కరించారు. కారణాలు మీరు ఏమైనా అనుకోవచ్చు, మేము ఈవీఎంలు అనుకుంటాం, లేదా మా తప్పిదాలు అనుకుంటాం. ఏదైనా సరే ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు, మీకు గెలిపించి మీకు మంచి చేయాలని మ్యాండేట్ ఇచ్చారు. మంచి చేయండి, అభివృద్ధి చేసి చూపిండి. అంతేగాని మాది అయిపోయిన దాన్ని ప్రసన్న పర్సంటేజ్లు ప్రసన్నని పిహెచ్డీలని రకరకాల రెచ్చగొట్టే మాటలు మాట్లాడి మీరు గెలిపించిన తర్వాత ఆయన చేసిన పనులను కూడా మేము చేసామని చెప్పుకుంటూ, ఆయన తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మేము తీసుకొచ్చామని చెప్పుకుంటూ ఆయన రెచ్చగొట్టే కార్యక్రమాల కన్నా మీరు మంచి చేయండి. మీరు మంచి చేస్తే మీకు మంచి ప్రజలు మ్యాండేట్ ఇస్తారు. మేము చేయలేదు కాబట్టే కదా మీరు చెప్పినా సరే మేము తప్పులు చేసాము, ఒప్పులు చేసాము కాబట్టే ఈరోజు ప్రజల తరపు నుంచి క్వశ్చన్ చేసే పరిస్థితి పనిలో మేము ఉంటాం. ప్రజలకు మంచి చేసాల్సిన పనిలో మీరు ఉండండి, అంతే తప్ప ఆయన ఇట్ట ఈయనట్ట ఆయన అట్ట ఆయన అట్ట కాబట్టే కదా ఫైనల్లీ ప్రజలు మ్యాండేట్ ఇస్తారు, ఇచ్చారు మాకు అనుకుంటాం మేము. ఈరోజు ప్రజలకు సేఫ్ గార్డ్గా ప్రజల తరపున పోరాటం చేసే బాధ్యత మాకు ఇచ్చారు, ప్రజలకు మంచి చేయమనే బాధ్యత మీకు ఇచ్చారు, దాన్ని కరెక్ట్గా చేయండి. అలాగే మాటకు వస్తే డబ్బున్నోళ్ళని డబ్బున్నోళ్ళే అంటారు ఒక్కొక్కసారి, అది తప్ప, అది కూడా అన్పార్లమెంటరీనా? సరే మహిళ అని అన్నారు, మేము అన్నాము. సరే ఎంత సంస్కారం ఉందో ఆ మహిళకి మేమేం మాట్లాడదలుచుకోలే. వాడు వీడు మేమేమి అనిల్ కుమార్ యాదవ్ ఏమి ప్రశాంతమ్మ గారు లేకపోతే ప్రశాంతమ్మో లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అన్నామే తప్ప వాడు వీడు అని ఎవరు మాట్లాడారు? ఆ సంస్కారం ఏంటో వాళ్ళు తెలుసుకోవాలా, వాళ్ళు ఇది చేసుకోవాలా, అంతే తప్ప దీన్ని ఖచ్చితంగా మేము ఒకటి అడుగుతున్నాం. ఈరోజు ప్రసన్న మీద కేసు కట్టారు హుటాహుటిన, వీళ్ళ మీద కూడా ఎన్నిటి మీద కేసు కట్టాలని మాత్రం మేము కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు మాట్లాడారు, దానికి సంబంధించి ఆయన్ని రకరకాల మాటలు శాసనసభ్యురాలు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఆయన కూడా స్పందిస్తూ నన్ను పిహెచ్డి అవినీతిలో దీంట్లో చేశారని చెప్పారు, మీరు పలాన్ పలాన్ దగ్గర పిహెచ్డి చేశారని చెప్పారు అంతే. రెండోది ఇంకోటి ఏం చెప్పాడు, ఈ విధంగా ప్రభాకర్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండండి, మీకు ఏవైనా జరగచ్చు, ప్రాణహాని అయినా జరగచ్చు అని చెప్పాడు. సో దీంట్లో ఈ రెండు విషయాలలో సంబంధించి ఒక్కొక్కసారి ఆయనకి ఏం సమాచారం ఉందో, లేకుంటే ఆయనకి ఏమన్నా లైక్ ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ బట్టో ఏదో ఆయన మాట్లాడుండొచ్చు, అది ఆయనకి సంబంధించిన విషయం. సో దానికి సంబంధించి ఏవైనా తప్పొప్పులు ఉంటే దానికి సంబంధించి లీగల్గా బైండింగ్ సంబంధించి, ఎందుకంటే ఈ జిల్లాలో ప్రధానంగా 4 రాజకీయ కుటుంబాలు ఉన్నాయి. అంటే 2 తరాలుగా రాజకీయాలు చేసిన కుటుంబాలు నేదురుమల్లి, నల్లపరెడ్డి కుటుంబం, ఆనం, మేకపాటి కుటుంబమే ఈ జిల్లాలో 2 తరాలుగా రాజకీయాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి అనేక దశాబ్దాలుగా మీరు చూసుకుంటే అనేక సార్లు, ఇప్పుడు ఉదాహరణ చూస్తే వివేకన్న కానీ, లేకపోతే నల్లపరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, జనార్దన్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఇలా అనేక ఇంతకన్నా ఘాటైన విమర్శలు ఈ జిల్లాలో చూసాం, ఇంతకన్నా దారుణమైన విమర్శలు కూడా ఈ జిల్లాలో చూసాం, చూడకుండా ఏం లేవు కదా, రాష్ట్రంలో చూసాం, జిల్లాలో కూడా చూసాం. కానీ ఎక్కడా కూడా ఎప్పుడు కూడా అది విమర్శలు అది కేవలం పత్రికల వరకే ఉన్నాయి. తర్వాత ప్రజలకు వదిలేసేవాళ్ళు ఎవరు ఎట్లాంటి వాళ్ళ ఏందనేది ప్రజలు నిర్ణయించుకునే క్రమంలో రాజకీయాలు జరిగినాయి. కానీ ఒక మనిషిని చంపేయాలని ఆలోచన, మీ అందరికీ ఒక ఉదాహరణ అంటే నేను అనకూడదు కానీ, అంటే మళ్ళీ ఇది మీకు ఉందో తెలుసలేదో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక చిన్న పేపర్ ఒక వార్త రాసింది. అది పెద్ద వార్త కూడా కాదు, ఏదో చిన్న వార్త రాస్తే అతన్ని కారెక్కించుకోబోయి కొట్టిన సంఘటన మీ అందరికీ, నాకు తెలిసి పత్రికా విలేకరులు అందరికీ తెలుసు. అది పెద్ద ఎత్తున, ఎందుకంటే చిన్న పేపర్ కాబట్టి ఒకవేళ ఏబిఎన్ఓ TV5 లేకపోతే ఆ విలేకరిని కానీ చేస్తుంటే అది పెద్ద బ్లోఅవుట్ అయి ఉండేమో. కానీ ఒక చిన్న పత్రికా విలేకరులు కాబట్టి మీ పెద్ద పత్రికలు పాపం చాలామంది పట్టించుకోకపోయి ఉండొచ్చు, కానీ చాలామందికి తెలుసు ఆ విషయం. ఒక చిన్న వార్త రాస్తే దాన్ని తట్టుకోలేక కారులో ఎక్కించుకోవెళ్ళి కొట్టి అతన్ని వీడియో కాల్ చేయించి క్షమాపణ చెప్పించిన సంఘటన మీ అందరికీ తెలుసు. సో ఈరోజు ఇది అంటే ఒక విమర్శని తీసుకోలేకుండా, ఒక విమర్శ చేస్తే దానికి ప్రతి విమర్శ దాడిలాగా, ఇది నాకు తెలిసి అనేక రాజకీయ నాయకుల మీద చాలా చెప్పాను. నా మీద అయితే రాసిన ఛానల్ ఎన్ని ఛానల్ రాసిన ఈ జిల్లాలో అన్నిటికన్నా ఛానళ్ళు నేను సంవత్సరాలు గమ్ముగున్నా రాస్తా ఉన్నారు, చూస్తూ ఉన్నాం.
ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు, మా మీద సంబంధం లేని మాట్లాడుతున్నారు, మా క్యారెక్టర్ల గురించి మాట్లాడుతున్నారు, ఎందెందో మాట్లాడుతున్నారు, సాక్ష్యాలు లేకుండా మాట్లాడుతున్నారు. కూడా ఎక్కడ మేము దానికి సంబంధించి స్పందించామే తప్ప ఎక్కడ కూడా ఎవరు కూడా అందరి మీద అనేక రకాలు చేసినా కూడా స్పందించామే కానీ రాజకీయాలకు సంబంధించి ఎక్కడ కూడా దాడులు చేయాలా, చంపేయాలి మనిషిని, ఆ ఒక మనస్తత్వం ఎవరికీ లేదు. అది నెల్లూరు జిల్లాలో అసలు ఒప్పుకోదు ఇది. కాబట్టి నేను అనేది ఏంటంటే గతంలో కూడా ఇట్లాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుంది. ఈరోజు అక్కడ దాకా కాకుండా ఈరోజు ఒక మాజీ మంత్రి వెళ్ళారు. అంటే రేపు మమ్మల్ని ఎవరు ఏమన్నా ఈ జిల్లాలో ఇదే గతి పడుతుంది అన్న ఒక మెసేజ్ పంపించాలని మీరు వాళ్ళు అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు ఆ కుటుంబం అంటే చాలామంది ఏమంటారు, పెద్ద మనుషులు, పెద్దవాళ్ళు. ఎందుకంటే చాలామంది రాజకీయ కుటుంబాలు కన్నా లేటుగా రాజకీయాల్లోకి వచ్చినా వాళ్ళకు కొన్ని ఏదో 4 వాటర్ ప్లాంట్లు పెట్టంగానే 40 సంవత్సరాలు 50 సంవత్సరాల రాజకీయంలో ప్రజలకు అండగదండలుగా ఉన్న కుటుంబాల కన్నా వాళ్ళు పెద్ద కుటుంబాలని కొంతమంది పొగడుతున్న వాళ్ళందరిలో అంటే వాళ్ళ మనస్తత్వం ఏంటి అంటే ఒక విమర్శ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలామంది అంటారు. ఒక పెద్ద ఆయన అన్నాడు, ఒక పెద్ద సీనియర్ పొలిటీషియన్ ఒక డైలాగ్ చెప్పాడు, రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు మనం హంసవాహనం మీద స్వారీ చేస్తున్నాం అనుకోకూడదు, వరాహం మీద స్వారీ చేస్తున్నాం, ఖచ్చితంగా బురద వేస్తారు, బురద తీసుకునేటట్టు ఉండాలా, క్రిటిక్స్ వస్తాయి, మన మీద నిందలు వేస్తారు, రకరకాలు వస్తాయి, వేసుకునేటప్పుడు తీసుకునే విధం మనకు ఉండాలి అని. అలా ఉండకుండా నా మీద మాట్లాడితే నేను కొడతాను, నేను చంపుతాను అన్న సంస్కృతి ఎంతవరకు కరెక్టు అని అంటారు. ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, మహిళ మీద అన్నారు, మహిళ మీద అన్నారు అంటే ఇది కరెక్టా? ఇది మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఒక మనిషిని చంపేస్తాం అనేది కరెక్టా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏమన్నా అంటే మమ్మల్ని చంపేస్తారా? వాళ్ళని చంపేయాలా? వాళ్ళని చంపేయాలనేది కరెక్ట్ అంటున్నారా? ఇప్పుడు మాట్లాడే వీళ్ళందరూ కూడా కరెక్ట్ అంటున్నారా? గతంలో రోజమ్మ మంత్రిగా ఉంది, ఎమ్మెల్యేగా ఉంది, ఆ రోజమ్మ గారి మీద ఎన్ని మాట్లాడారు, రకరకాల మహిళల మీద మాట్లాడారు, ఎక్కడ మాట్లాడట్లేదు ఇప్పుడు. సరే, నేను అనేది ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని పక్కన పెట్టండి. ఈ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో ఆడ మాట్లాడుతూ ఉంటారు, ఆ సోషల్ మీడియా వాళ్ళు ఇక్కడ మాట్లాడుతారంటే ఇది పాలిటిక్స్ అట్లా అయిపోయి ఉండొచ్చు. కానీ ఇది కొత్త తరం నెల్లూరు జిల్లాకి. ఖచ్చితంగా ఒక 2 రోజులు చూస్తాం మేము అందరం కూడా. అదేవిధంగా వాళ్ళ మీద కానీ ఏదైతే లీగల్గా చేయలేదో తప్పకుండా దీన్ని ఇంకా ప్రజలకు తీసుకువెళ్తాం. ఫైనల్గా అల్టిమేటం ఏంటి రాజకీయాల్లో కానీ ప్రజలకు చెప్పాలి ఎట్లాంటి ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఇది ఒక ఎమ్మెల్యే కూడా కాదు, దీంట్లో ఒక పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడు, ఒక ఎమ్మెల్యే, ఇద్దరు కలిసి దీంట్లో భాగస్వామ్యం. దీంట్లో ఇంకా వెనక ఎవరెవరు ఉన్నారో అన్నీ కూడా బయటకు వస్తున్నాయి ఈరోజు. తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజలకి చెప్తాం. ఎందుకంటే కేసు కడతారా కట్టదే లీగల్ ఆస్పెక్ట్ ఒకటి చూస్తాం, తప్పకుండా లీగల్ ఇష్యూస్ ప్రకారం లీగల్గా పోతాం. రెండోది ప్రజలు న్యాయ నిర్ణేతలు కాబట్టి ప్రజల్లోకే వెళ్ళి చెప్తాం అనమాట. ఎందుకంటే ఫైనల్గా ఇది, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ ఉంది, వాళ్ళకి అసలు సంబంధం లేదు, ఎవరో ఏదైనా చేస్తేనే వాళ్ళ నాయకుడి మీద కేసు పెడుతున్నారు కదా గవర్నమెంట్లో. ఇప్పుడు మాచర్ల ఉంది, తెలుగుదేశం తెలుగుదేశం చంపుకుంటే వాళ్ళ మీద సంబంధం లేని వైసీపీ వాళ్ళని తీసుకొచ్చి మాచర్ల మాజీ ఎమ్మెల్యే మీద వాళ్ళ తమ్ముడి మీద మర్డర్ల కేసులు పెట్టారు.
తెలుగుదేశం వాళ్ళు చంపుకుంటే అట్లా ఎక్కడెక్కడో కేసులు పెడుతుంటే సాక్షాత్తు ఎమ్మెల్యేనే చెప్పింది, మేము చెప్పేది కాదు. ఇక్కడెక్కడ మేము అలిగేషన్స్ ఓకే, మాకున్న అనుమానాలు మేము అలిగేషన్స్ చేసే పని అయితే మీ ప్రెస్ ముఖంగానే ఆమె 4 స్టేట్మెంట్స్ ఇచ్చింది. ఫస్ట్ మాకు సంబంధం లేదు అభిమానులు అనింది, దాన్ని ఖండిస్తున్నాననింది. తర్వాత ఏం చెప్పింది, మా మనుషులకు పోతే మేమే ఫోన్ చేసాం వెనక్కి రమ్మన్నాము అని చెప్తుంది, వాళ్ళే పగలు కొట్టుకున్నారని చెప్పింది. తర్వాత ఇంకో ఏమో ఇన్ఫర్మేషన్ వచ్చింది వెళ్ళిపోయాడేమో ప్రసన్న కుమార్ రెడ్డి అంటే మీ ఆలోచన ఏంటి? ఉన్నాడు, మీరు పోయి చంపేయండి, మోపు కింద పోద్ది, దుమ్మి కింద పోద్ది. 200 మంది పోయి ఒక మనిషిని కొట్టి చంపేస్తే అది దుమ్మి. ఏమంటారు, ఇలాగే చెప్తారు మా అభిమానులు ఎవరో ఏముంది వాళ్ళ ఫీలింగ్ ఏందో డబ్బులు ఉన్నాయి, ఎవరో ఒకరు చేస్తే ఒక 20 కోట్లు 10 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే వాళ్ళు మాఫీ అయిపోతుంది. అంటే కాంట్రాక్ట్ కిల్లింగ్స్ ఏంటి? 10,000 రూపాయల కోసమే కదా ఒంగోలులో ఒక మర్డర్ జరిగింది, 50,000 రూపాయలు ఎంతో మర్డర్ జరిగింది. కోటి రూపాయలు 20 కోట్లు మాది కాదు అనుకుంటే ఎట్టా అధికారం వాళ్ళు ఉంది కాబట్టి మా మీద కేసులు పెట్టరు, వీళ్ళ మీద ఏదైనా 10 మందిని అటాచ్ చేసేసి చంపేసేయండి, 10 కోట్లు కాకపోతే 20 కోట్లు ఇస్తాం. అలాగే కనిపిస్తుంది కాన్స్పిరెన్సీ. ఎందుకంటే ఆమె చెప్పిన మాటల్లో, మేము చెప్పింది కాదు ఇదంతా, ఆమె చెప్తుంది. వెళ్ళిపోయాడేమో అంటే మీరు వేసిన స్కెచ్, మీలో ఎవరో ర్యాట్, మీలో ఏ ఎలుకో మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, ఆయన వెళ్ళిపోయాడు అనేది కదా ఆమె చెప్తుంది. ఇది క్లియర్ కదన్నా. వాళ్ళ నాయకులు స్పష్టంగా ఉన్నారు, మండల కన్వీనర్లు ఉన్నారు, డెల్టా చైర్మన్లు ఉన్నారు, అందరూ వాళ్ళ నాయకులు ఉన్నారు. ఇంతకన్నా సాక్ష్యాలు కమలాకర్ రెడ్డి గారు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఆ వీడియోస్లో కనిపిస్తున్నారు. వ్యక్తిగత విమర్శ అనేది ఆ స్పాంటేనిటీ బట్టి వస్తుంది. ఇప్పుడు నువ్వు నన్ను అన్నారు, నేను ఒకటి అనొచ్చు, అది ఎవరి ఎవరి దీన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మీరు అంటున్నారు నన్ను, ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇష్యూ? మనం దీనికి మూలాలు తీసుకెళ్తే ఏముంది, అక్కడ రోడ్డు తీసుకొచ్చింది ప్రసన్న అయితే నేను తీసుకొచ్చామని చెప్పారు. కాదమ్మా మేము తీసుకొచ్చాం, అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నప్పుడు ఏదో కలిసి తీసుకొచ్చామని చెప్పి మాట్లాడారు. నువ్వు ఏదన్నా ఉంటే చెయ్యి కానీ అని చెప్పారు. దానికి వెంటనే ఏం చెప్పింది, నువ్వు పర్సంటేజ్ల మంది సరే వ్యక్తిగతం అన్నారు. ప్రసన్న అప్పడిగేది ఆయన వ్యక్తిగతమా రాజకీయమా? అది నేను అప్పు అడుగుతా, నేను 2 లక్షలు అడుగుతాను, 5 లక్షలు అడుగుతాను, 10 లక్షలు అడుగుతాను, 100 రూపాయలు అడుగుతాను, అది నా వ్యక్తిగతం. అది ఎక్కడైనా రాజకీయానికి కానీ ప్రజలకు సంబంధించింది ఉందే. దాన్ని ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేయటం అనేది ఎవరు చేసింది, ఎవరు ప్రొవోకేట్ చేశారు? వాళ్ళు చేశారు ప్రొవోకేట్. రెండోది, ఒకసారి పోయి ఇళ్ల పట్టాల్లో దోపిడీ అని రకరకాలని ఎవరు ఇన్ని ఒక సంవత్సరం రోజులుగా ప్రసన్నాన్ని ప్రొవోకేట్ చేసింది? మీరు వీడియోస్ తీయండి, ఎన్నిసార్లు ప్రసన్న మాట్లాడాడు 1 ఇయర్లో, ఆమె ఎన్నిసార్లు సంబంధం లేని విషయాలలో మీకు మ్యాండేట్ ఇచ్చారు, 40,000 పైచీలకు ఓట్లు ఇచ్చారు, మంచి చెయ్యి. మైపాడు రోడ్ ఆయన తెచ్చాడు, నేను చేశానని చెప్పింది. ఇట్లా ఆయన తెచ్చి కాజువే ప్రసన్న కార్యక్రమంలో తీసుకొచ్చాడు, మేము తీసుకొచ్చి మీరు ఆయన తీసుకొచ్చి చెప్పుకుంటున్నప్పుడు సరే ఆయన మీ వీక్నెస్లు ఏదన్నా ఉన్నాయో నన్ను వ్యక్తిగతంగా ఒకటి నేను అప్పులు చేసుకుంటున్నాను, నేను ఇదే అని మాట్లాడినప్పుడు ఎవరో ఒకరు మనోభావాలు టక్కున అయినప్పుడు, ఎందుకంటే అక్కడ మహిళ ఇదే అని పక్కనే పెడితే నువ్వు శాసనసభ్యురాలు, నువ్వు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య ఎప్పుడు నువ్వు రాజకీయాల్లో రానంత వరకు, నువ్వు రాజకీయాలకు వచ్చేసిన తర్వాత నువ్వు ఎమ్మెల్యేగానే చూశాడు ఆయన కూడా. ఎమ్మెల్యేగా చూసినప్పుడు మేబీ ఆయనకు ఆయన అనుండొచ్చు, నన్ను వ్యక్తిగతంగా నా క్యారెక్టర్ అసాసినేట్ చేసినప్పుడు నా సంబంధించిన ఏమన్నా ఆయనకి ఏమైనా ఉన్నాయని అనిపించి ఆయన మాట్లాడి ఉండుండొచ్చు. అది ఎవరికైనా ఒక్కొక్కసారి రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉన్నారు, మిమ్మల్ని ఎవరైనా అంటారు పట్టుకొని ఎట్టంటే మీరేమంటారు, వాళ్ళు ఇలా తప్పులు చేశారు కదా, వాళ్ళు మాట్లాడాలని అనుకోవచ్చు కదా. దాంట్లో అట్లాంటప్పుడు జెండర్ అనేది రాదు కదా. అంటే నేను మహిళ కాబట్టి ఇప్పుడు ఆమె మాట్లాడింది, నేను అనిల్ కుమార్ యాదవ్ వాడేమన్నా అడుక్కు తింటున్నాడా, వాడు జైలుకు పోతాడు, నేను ఆమె కన్నా 2 సార్లు, నేను వయసులో చిన్నోడిని కాదు సర్లే పెద్ద ఆమె నన్ను మాట్లాడినా ఓకే నేను లైట్ తీసుకుంటాలే పర్లేదు, ఎందుకంటే దీవెనలుగా అనుకుంటా నేను. 60 సంవత్సరాలు పైబడిన ఆమె నన్ను కానీ ఒకవేళ నిజంగా వాడో గీడో రేయో తొక్కో ఏమన్నా కూడా నేను దీవెనలు కంటే పోనీలే పెద్ద అని అనుకుంటా. కానీ నా వయసు చిన్నదైనా నేను 2 సార్లు ఎమ్మెల్యేగా చేశా, 4 సార్లు పోటీ చేశా, మంత్రిగా చేసిన, ఒక మహిళగా ఆమె సంస్కారం ఏంటి? నేనేమన్నా మాట్లాడినా డబ్బు ఉన్నోళ్ళని మాట్లాడినా, డబ్బు ఉన్నోళ్ళు అంటే తప్పే ఉంది, నేనేమన్నా డబ్బున్న వాళ్ళందరూ కూడా మంచోళ్ళు కాదు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు అని మాట్లాడినా అది తప్ప. వాళ్ళే అనుకుంటారు కదా ప్రపంచంలో భారతదేశం అత్యంత ధనికుడు వాళ్ళు చెప్పారు, దాన్నే చెప్పా నేను. సో దాన్ని స్పాట్ ఇది, ఆ మాట్లాడిన దానికి ఏం మాట్లాడరా? కాబట్టి దీంట్లో తప్పొప్పులు అనేది ఒక్కొక్కసారి జరుగుతాయి, దానికి తగ్గట్టు లీగల్గా కేసు పెట్టండి, డిఫమేషన్ వేసుకోండి, లేదా మీరు ధర్నా చేయండి, మీరు ప్రజల్లో ధర్నా చెప్పుకోండి, ఇంటింటికి తీరి ఇలా ప్రసన్న కుమార్ రెడ్డి మమ్మల్ని అన్నాడని చెప్పండి, మంచిదే. అంతేగాని ఇంటికి ఒకవేళ నిజంగా 200 మంది ఆ పెద్ద ఆమెకి ఏమైనా జరుగునుంటే, నిజంగా మీ ఇంటికి ఒక 20 మంది వస్తారన్నా, మీ ఇంట్లో మీ ఆవిడో మీ అక్కో మీ అమ్మో ఉంటుంది, షాక్కు గురవరా, టెన్షన్ పడరా? 200 మంది సమ్మిట్లతో నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి ఈ రాజకీయానికి ఈ కుటుంబానికి జిల్లాలో ఒక చరిత్ర ఉంది, జిల్లాలో కాదు స్టేట్లో చరిత్ర ఉంది, ఆ 2 రాష్ట్రాల కంబైన్డ్ స్టేట్లో చరిత్ర ఉంది. కాబట్టి తప్పకుండా వాళ్ళు ఎలాగో కేసు కడతారని మాకు నమ్మకం, ప్రజల్లోకి వెళ్తాం, ప్రజలకు తెలియజేస్తాం, చెప్తాం. లోకల్ అంటే ఇప్పుడు మా జిల్లా ఇష్యూ మా జిల్లా హ్యాండిల్ చేసుకుంటాం అబ్బా. మేము ఊరంతా లేనిదంటే అబద్ధ ప్రచారాలు చేసుకొని డప్పు కొట్టుకొని అందరు, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఇన్సిడెంట్ జరిగింది, మేము అందరం జిల్లాలో అందరం ఒకటయ్యాం, అందరం ఒకటే మాట్లాడుతున్నాం. వాళ్ళు తప్పు ఉంది కాబట్టి నిన్నటి నుంచి సంకలు గుద్దుకొని ఏం మాట్లాడుకుంటున్నారు, ఓయమ్మ అరుస్తున్నారు, మహిళ ఏంది మహిళ ఏంది మహిళ ఏంది, ఎందుకంటే వాళ్ళకు ఉన్న ఛానల్ కాబట్టి చేసుకుంటారు, అది దాందే ఉంది. అంతేగాని ప్రసన్న కుమార్ రెడ్డికి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారు, అందరూ మద్దతు ఉంది, అన్నీ ఉన్నాయి. అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వేలాది మంది బయటకు వస్తున్నారు, ఆ భయం పుట్టుకుంటుంది. అందుకే ఆయన ఎంతవరకు కట్టడి చేయాలో చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి చేసినంత మాత్రాన అభిమానాన్ని ప్రజల్ని ఆపలేరు, వాళ్ళు కట్టలు తెంచుకొని బయటకు వస్తున్నారు. ఎంత తొక్కితే అంత పైకి వెళ్ళే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎంత ఆంక్షలు విధిస్తే అంత అభిమానం రెట్టింపై బయటకు వస్తుంది, అంతే, దాని మించి ఇంకేమీ లేదు. వాళ్ళు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్ని చేస్తే మాకు అంత శ్రీరామ రక్ష, జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఆశీస్సులు, మా కార్యకర్తలు కూడా అంత బయటికి అంత ఉత్తేజంగా బయటకు వస్తాం.